ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక ఇటు పల్లవి వాళ్ళ గ్రూప్ టీము ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనమాట కబడ్డీ పోటీ కోసం. అటు అక్షిత వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అయితే అక్షిత వాళ్ళు ఇటు పల్లవి వాళ్ళ టీము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో చూసి నవ్వుకుంటూ ఉంటారు. వీళ్ళకి అసలు ఆటే రావట్లేదు, ఇక వీళ్ళు గెలవడం కూడానా, వీళ్ళు ఎంత ప్రాక్టీస్ చేసినా వీళ్ళ మొహాలు ఇంతే, అసలు వీళ్ళకి ఏమి ప్రాక్టీస్ ఉందని ఏమి ఐడియా ఉందని గేమ్ గురించి ఇలాంటి చెత్త టీంని తీసుకొచ్చి టీం ఫామ్ చేసింది అని చెప్పి అలా అక్షిత అక్షిత ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటారు. ఇటు పక్క ఇక చరణ్ వాళ్ళు ఆడి ఆడి ఉంటారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ అని చెప్పి అంటారు. ఇక సరే అని చెప్పి ఇటు అక్షిత అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్ పక్కకు వస్తారనమాట. ఇక చైర్లో కూర్చుంటారు. ఇక చైర్లో కూర్చుని ఉంటే ఇక అప్పుడు అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, ఒసే అక్షిత అటు చూడవే, ఆ పల్లవి వాళ్ళు ఎంత ఇదిగా ప్రాక్టీస్ చేస్తున్నారో, అయితే మనకు అర్థమైపోయిందిలే వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేసినా వాళ్ళకి ఇక వినే ఛాన్సే లేదు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే ఇక అక్షిత కూడా అవును రేపు గెలుపు నాదే అని చెప్పి అర్థమైపోయింది నాకు, కానీ రేపు గెలుపు దాకా కాదు, అసలు రేపు పల్లవి ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయకుండా చేయాలి, వీళ్ళ మొహాలు పిచ్చి టీం ఒకటి తీసుకొచ్చి ప్లేయర్స్ అని చెప్పి ఆడిస్తుంది కానీ ప్రాక్టీస్ చేస్తుంది కానీ వీళ్ళ మొహాలకి ఆ అడ్డమే రాదు, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత ప్రాక్టీస్ ఇచ్చినా వాళ్ళ మొహాలు అంతే అని చెప్పి. కానీ పల్లవి రేపు దాకా కాదు, అసలు ఇప్పుడు గ్రౌండ్లోనే తనకి ఏదో ఒక అవమానం జరగాలి. ఇంతకుముందు కూడా నా కాలేజ్లో ఎన్నిసార్లు ఏదో ఒకటి చేసి నన్ను అవమానించింది అందరి ముందు, మొన్నటికి మొన్న పెయింట్ కూడా నా మీద పడేలా చేసింది, అందరూ నవ్వారు. ఇప్పుడు పల్లవి అక్కడ గ్రౌండ్లో కింద పడేలా చేస్తాను అనగానే ఎలాగే అందరూ ఉన్నారు కదా అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అప్పుడు అక్షత అంటుంది ఇదిగో అని చెప్పి తన బ్యాగ్ తీస్తుందనమాట. బ్యాగ్లోంచి అరటిపండు తీస్తుంది. ఇక ఆ బనానా తినేసి ఈ తొక్కతోని దాన్ని కింద పడేస్తాను, అందరూ నవ్వుతారు అని చెప్పి అక్షత అంటూ ఉంటే అప్పుడు ఫ్రెండ్స్ ఎలాగే అందరూ అక్కడ ఉన్నారు కదా అలా ఎలా అనగానే చూడండి అని చెప్పి ఇక అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారనమాట. ఇక ఆ తొక్క తీసుకొని ఇటు పక్క పల్లవి వాళ్ళేమో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పుడు గుండమ్మ అంటుంది అక్కడ ఉన్న ప్లేయర్స్తోని, మీరు ఈ రకంగా ప్రాక్టీస్ చేస్తే మనం గెలవడం కాదు కదా, అసలు అసలు సరిగ్గా ఆడినట్టే కాదు అని చెప్పి అనగానే అప్పుడు వచ్చిన ప్లేయర్స్ అంటారు, అమ్మ మాకు ఈ గేము ఇదంతా మాకు ఐడియా లేదమ్మా, ముందే చెప్పాం కూడా, మీరేదో రిక్వెస్ట్ చేస్తే సరే కదా అని చెప్పి వచ్చాము, మాకు ఈ ఆట గురించి ఏమాత్రం తెలీదమ్మా, మీరు ఎవరైనా మంచి ప్లేయర్స్ని వేరే వాళ్ళని ఎత్తుక్కోండి అమ్మా, మేము వెళ్ళిపోతాము అని చెప్పి వచ్చిన ఆ వాచ్మెన్ ఎలక్ట్రీషియన్ వాళ్ళంతా అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అన్న ప్లీజ్ అన్న వెళ్ళొద్దన్నా, మీరు వెళ్ళిపోతే ఇప్పటికిప్పుడు నాకు టీం ఫామ్ చేసుకోవడం కూడా చాలా కష్టం, అసలు కాలేజ్లో నాకు ఎవరూ సపోర్ట్ చేయట్లేదు నాకు టీం ఫామ్ అవడానికి, ప్లీజ్ అర్థం చేసుకోండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక గుండమ్మ కూడా పల్లవి ఎందుకు ఈ గేమ్లో పార్టిసిపేట్ చేస్తుందో మీకు అందరికీ తెలుసు కదా, కాలేజ్లో ఫీజులు అమాంతం పెంచేశారు, ఎవరూ కట్టలేక ఇబ్బంది పడుతున్నారు, ఇక అలా సడన్గా మధ్యలో చదువుని ఆపేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది మీరే ఆలోచించండి, వాళ్ళ కోసమే కదా పల్లవి ఆడుతుంది అని చెప్పి అలా గుండమ్మ చెప్తూ ఉంటే అప్పుడు ఆ ఎలక్ట్రీషియన్ వాళ్ళు ప్లేయర్స్ వస్తారు కదా, వాళ్ళు అంటారనమాట, చదువు మధ్యలో ఆగిపోతే చాలా కష్టం అమ్మా, వాళ్ళ మీద వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని హోప్స్ పెట్టుకుని ఉంటారు, అవన్నీ కూడా నాశనం అవుతాయి కదా అని చెప్పి అనగానే, ప్లీజ్ మీరు కొంచెం కష్టపడండి, మీరు కొంచెం కష్టపడితే ఆట మీద ధ్యాస పెట్టండి, ఖచ్చితంగా మనమే విన్ అవుతాము. ఏముంది, అవతల వాళ్ళు కూతకు వచ్చినప్పుడు మీరు చాలా కాన్సన్ట్రేటెడ్గా ఆడండి, అవతల వాళ్ళ కాళ్ళని చూడాలి, పట్టుకోవాలి, ఏముంది అంతే గేమ్ అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది గుండమ్మ ఎలా ఆడాలి అని చెప్పి. సరే ఆడదాం పదండి అని చెప్పి మళ్ళీ ఆడుతూ ఉంటారనమాట. ఇక ఈసారి కొంచెం బెటర్గా బాగానే ఆడుతూ ఉంటారు ఇంట్రెస్ట్ పెట్టి. ఇక అప్పుడే అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారనమాట. అరటి తొక్క వేయడానికి అక్షిత కూడా వస్తుంది. ఇక అప్పుడు అక్షిత ఫ్రెండ్స్ చూసి, ఒసేయ్ అక్షిత ఇంతకు ముందు కన్నా ఫస్ట్ స్టార్ట్ చేసిన దానికన్నా ఇప్పుడు చాలా బెటర్గా ఆడుతున్నారే అనగానే, బెటర్ ఏంటి చాలా బాగా ఆడుతున్నారు, ఈ రకంగా ఆడారంటేనా ఇక రేపటిదాకా టైం ఉంది, ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ఏముంది, ఖచ్చితంగా అక్షితను ఓడించినా ఆశ్చర్యం లేదు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే అప్పుడు అక్షిత, హా వాళ్ళకి అంత సీన్ నేను ఇవ్వనుగా, ఇదిగో ఇప్పుడే ఈ పల్లవిని ఎలా అవమానిస్తానో చూడు, ఇక కింద పడి ఏ కాలో చెయ్యో విరిగి ఇక రేపు అందులో పార్టిసిపేట్ చేయకుండా చేస్తాను అని చెప్పి అక్షిత ఆ తొక్కని ఎవరు చూడకుండా పల్లవి ఆడే దగ్గర విసురుతుందనమాట. ఇక పల్లవి ఏమో కబడ్డీ కబడ్డీ అని చెప్పి ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఏమో చూడకుండా ఆ తొక్క మీద కాలు వేయడంతో అలా జారుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు అక్షిత అక్షిత ఫ్రెండ్స్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇటు పల్లవి అలా జారుకుంటూ వెళ్తూ ఉంటే గుండమ్మ అయ్యో అని చెప్పి, ఇటు గీత కూడా అయ్యో అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఎదురుగా ఏమో అప్పుడే చరణ్ ఫోన్ మాట్లాడుతూ ఫోన్ పెట్టేసి ఎదురుగా చూడగానే పల్లవి ఆ తొక్క మీదకి ఆల్రెడీ కాలు వేసి ఉంటుంది కదా, జారి కరెక్ట్గా చరణ్ మీదకి పడిపోబోతూ ఉంటుంది. అయ్యో ఫ్రెండ్ అని చెప్పి దూరం నుంచి ఇక చంటి కూడా చూస్తూ ఉంటాడు. ఇక అయ్యో చరణ్ మీద పడి పడబోతుంది ఏంటి అని చెప్పి చరణ్ మీద పడకూడదు అని చెప్పి అక్షిత గబగబా వచ్చి చరణ్కి ఎదురుగా నించొని అడ్డుగా ఉంటుంది. అప్పుడు పల్లవి అక్షితని పక్కకు తోసేసి చరణ్ మీద పడిపోతుంది. ఇటు అక్షిత చరణ్లు ఒకరినొకరు అలా చూసుకుంటూ పోతూ ఉంటారనమాట ఒక ఐదు నిమిషాల దాకా. ఇటు పక్క పడిన అక్షిత ఏమో అబ్బా నొప్పి అయ్యా నొప్పి అని చెప్పి నేను లేవలేకపోతున్నాను నించోలేకపోతున్నాను అని చెప్పి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇక అందరూ చుట్టూ గుమ్ముగుడతారనమాట. ఇక గుండమ్మ ఇటు గీత అటు కింద పడిన పల్లవి చరణ్ వాళ్ళు కూడా వస్తారనమాట. అయ్యో ఏమైంది అక్షిత అనగానే, ఇదిగో అంత ఈ పల్లవి వల్లే నన్ను తోసేసింది, ఇప్పుడు నేనేమో నించోలేకపోతున్నాను అని చెప్పి అక్షిత ఏడుస్తూ ఉంటే నేనెక్కడ తోసేసాను అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇక అప్పుడు అక్కడ ఉన్న చంటి, ఏంటి ఏంటి ఫ్రెండ్ నువ్వు నువ్వు అక్షితను ఎందుకు తోసేసావు అనగానే, నేనేమి తోయలేదు చంటి, నేను చూసుకోకుండా అరటి తొక్కు మీద గ్రౌండ్లో ఎవరో వేశారు, దాని మీద కాలు వేయడంతో నీ చరణ్ మీద పడబోతూ ఉంటే అక్షిత మధ్యలో వచ్చింది, తన్ని పక్కకి నెట్టాను, అంతేకాని నేనేమి కావాలని తోయలేదు అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇప్పటికిప్పుడు హాస్పిటల్ తీసుకెళ్దాము, పాపం అక్షిత చాలా ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే నేను లేవలేకపోతున్నాను అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు అక్కడే ఉన్న చంటి, పోనీ నేను నిన్ను ఎత్తుకోనా, ఎత్తుకుంటాను నీకు ఇబ్బంది ఉండదు అని చెప్పి చంటి అనడంతో అప్పుడు గుండమ్మ, ఎత్తుకోవడం వేరే వాళ్ళు వద్దులే, నేనున్నాను కదా నేను ఎత్తుకుంటాను, అక్షిత పాపం లేవలేకపోతుంది కదా అని చెప్పి అక్షితని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకెళ్తారనమాట గుండమ్మ వాళ్ళు. హాస్పిటల్లో అదంతా చూపించుకున్నాక ఇక అక్షిత ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటి దగ్గర వైష్ణవి ఏమో కావడం అది పెడుతూ ఉంటుందన్నమాట. కాలు నొక్కుతూ ఉంటే అబ్బా మమ్మీ నా వల్ల కావడం లేదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక బయట రూమ్లో ఉన్న గుండమ్మ, ఇటు శ్రీనివాసరావు, ఆదిత్య అందరూ కూడా, గీత, పల్లవి అందరూ వస్తారు. ఏమైందమ్మా, ఎందుకలా అరుపులు అని చెప్పి, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతారు. నొప్పి తాతయ్య గారు, బాగా నొప్పిగా ఉంది, అసలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అనగానే, హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చినట్టున్నారుగా, ఏమీ తగ్గలేదా, టాబ్లెట్స్ వేసుకున్నావా లేదా అని చెప్పి ఆదిత్య అడుగుతారు. అప్పుడు వైష్ణవి అంటుంది, బావగారు టాబ్లెట్స్ అవి ఇచ్చాను కానీ నొప్పి తనకేమీ తగ్గలేదు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, పాపం కింద పడింది కదా, కాలు కూడా బాగా వాచింది, అందుకే నొప్పి తట్టుకోలేక అరుస్తున్నట్టుంది అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, పైకి మాత్రం అయ్యో పాపం అని చెప్పి ఇదిగో ఈ పల్లవి అంటుంది కానీ రేపు నేను గేమ్లో ఆడలేను, నీకు అడ్డు లేదు, నువ్వే యునానిమస్గా గెలిచిపోతున్నావు అని చెప్పి చాలా ఆనందపడుతున్నావు కదా మనసులో అని చెప్పి అంటూ ఉంటే అక్షిత అప్పుడు పల్లవి అంటుంది, నువ్వు బాధపడుతూ ఉంటే ఇక్కడ సంతోషించే వాళ్ళు ఎవరూ లేరు, అది ముందు తెలుసుకో అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న వైష్ణవి అంటుంది, నా కూతురు ఇంత బాధపడుతూ ఉంటే ఇప్పుడు పెద్ద నీ మాటలతో బోధిస్తున్నావు, ఇదంతా అవసరమా అని చెప్పి అడుగుతుంది. అక్షిత ఏమో చాలా నొప్పితోని అల్లాడిపోతూ ఉంటే ఇప్పుడే వస్తాను అని చెప్పి గుండమ్మ కిచెన్లోకి వెళ్ళి ఇక ఆముదంలో పసుపు అది కొంచెం వేడి చేసి గోరువెచ్చగా తీసుకొని వస్తుందనమాట. ఏంటిది, ఏం తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, ఏమీ లేదు, ఇది కొంచెం ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ లాంటిది, ఇది కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే నీవు ఎక్కడైతే వాసిందో అక్కడ వేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది, రేపటికల్లా నార్మల్ అయిపోతావు అని చెప్పి అనగానే, నువ్వు ఇది పోస్తే నేను చచ్చూరుకుంటాను, నా వల్ల అయితే కాదు ఇదంతా అని చెప్పి అక్షిత అంటుంది. ఏ అయ్యో లేదు, చాలా బాగా రిలీఫ్ ఉంటుంది, నువ్వైనా చెప్పు వైష్ణవి అని చెప్పి గుండమ్మ అన్నంతోని అప్పుడు వైష్ణవి, నిజమే అక్షిత, ఇది బాగా పనిచేస్తుంది అని చెప్పి అనగానే, అమ్మో నా వల్ల అయితే కాదు అని చెప్పి అంటుంది. నువ్వు అంతగా ఇబ్బంది పడుతున్నావు, ఏం కాదు నేను రాస్తానుండు అని చెప్పి అటు పల్లవి గీతని కాలు చేపట్టుకోమంటుందనమాట. ఇక అలా వేడివేడిగా ఉన్న ఆ నూనెనే ఇక అక్షిత పాదం ఎక్కడైతే తనకి బెనికిందో వాసిందో అక్కడ మొత్తం పోసి అప్లై చేస్తూ ఉంటుంది. ఇక గీత గట్టిగా పట్టుకుంటుందన్నమాట. ఇక అక్షిత ఏమో కేకలు పెడుతూ ఉంటుంది నొప్పికి. పక్క ఇటు చరణ్ వాళ్ళ ఇంట్లో చూపిస్తారనమాట. ఇక సుమలత ఏమో ఎవరికో ఫోన్ చేసి, మీరే రేపు చీఫ్ గెస్ట్ రావాలి, రేపు కాలేజ్లో కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి, మీకు గుర్తు చేద్దాము మళ్ళొకసారి అని చెప్పి ఫోన్ చేశాను అని చెప్పి సుమలత ఫోన్లో చెప్తూ ఉంటుంది ఎవరికో. మరోపక్క ఇటు చరణ్ ఏమో కాపడం పెట్టించుకుంటూ ఉంటాడు వాళ్ళ బామ్మతోని అక్కడే రూమ్లో. ఇక చంటి కూడా చిప్స్ తింటూ కూర్చుని ఉంటాడు అనమాట బెడ్ మీద. అబ్బా అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటాడు చరణ్. ఏంటి నొప్పితో అరుస్తున్నట్టున్నాడు అని చెప్పి సుమలత ఫోన్ మాట్లాడుతుంది, పెట్టేసి రూమ్లోకి వస్తుంది. ఇక శాన్వి ఇటు కార్తీక్ కూడా వస్తాడనమాట రూమ్లోకి. ఏమైంది మావయ్య అని చెప్పి అనగానే, ఇవాళ కబడ్డీ ఆడాను కదరా, ఒళ్ళంతా నొప్పులు అందుకే అని చెప్పి అనగానే ఇకప్పుడు కార్తీక్ అంటాడు, అంటే శాన్వి కొడుకు, ఏంటి మావయ్య ఒక్కరోజు కబడ్డీ ఆడినందుకే నువ్వు సో సలివిడి ముద్దలాగా ఇలా అయిపోయావు, రేపు ఏం ఆడతావేంటి, ఏం గెలుస్తావేంటి అని చెప్పి అనగానే, ఫస్ట్ డే కదరా నొప్పులు ఉంటాయి కదా అలవాట్లేక అని చెప్పి అనగానే అప్పుడు బామ్మంటుంది, నువ్వు పోన్లే మనోడు కదా అని చెప్పి నీకు ఇదిగో ఈ కాపురం పెడుతున్నాను, అసలు నువ్వు ఆ తొక్కలో అక్షితకి సపోర్ట్ చేస్తున్నావు, పల్లవికి సపోర్ట్ చేయకుండా, అసలు పల్లవి నీకు ఎన్నిసార్లు హెల్ప్ చేసింది మర్చిపోయావా అనగానే, చేస్తే చేసింది అయితే ఏంటి అని చెప్పి చరణ్ అడుగుతాడు. చేసిన హెల్ప్ మర్చిపోతారా, అలా కృతజ్ఞతగా ఉండాలి కానీ అని చెప్పి బామ్మ అంటుంది. ఇటు ఇక కార్తీక్ అంటాడు, మామయ్య అసలు చంటి మామయ్య ఉన్నాడు కదా, తన్ని మీ టీంలో తీసుకోండి, ఖచ్చితంగా తను ఓడిస్తాడు, తను గెలిచి చూపిస్తాడు, మీ టీంని గెలిపిస్తాడు అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటే అప్పుడు ఎదురుగా ఉన్న సుమలత అంటుంది, చంటి గెలిపించడమేమో కానీ తను కూతకి వెళ్ళాడనుకో, అవతల టీం వాళ్ళు ఏ చిప్స్ ప్యాకెటో చూపించారనుకో అంతే, ఆ కూత మానేసి ఆ చిప్స్ ప్యాకెట్ కోసం వెళ్తాడు, వీడిని నమ్ముకుంటే గోవిందే అని చెప్పి అంటూ ఉంటే ఇక చంటికి కోపం వస్తూ ఉంటుంది. ఇక ఇటు చరణ్ కూడా నవ్వుతూ ఉంటాడు, అవును వీడిని నమ్ముకుంటే ఇంకేం లేదు అని చెప్పి అలా అంటూ ఉంటాడు. రేపు చూడు ఖచ్చితంగా మా టీమే గెలుస్తుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు సుమలత ఖచ్చితంగా నువ్వు అక్షితనే గెలవాలి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట సుమలత. ఇటు పక్క చంటి అంటాడు, మనసులో అనుకుంటాడనమాట, రేపు నా సత్తా ఏంటో చూపిస్తాను, నన్ను ఇంత ఇదిగా మీరు మాటలతోనే అవమానించారు కదా, రేపు నేనేంటో చూపిస్తాను అని చెప్పి చంటి మనసులో అనుకుంటాడు. పక్క ఇటు రూమ్లో ఆదిత్య ఏదో ఫైల్ చూస్తూ ఉంటాడు. గుండమ్మ ఏమో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. గుండమ్మ కొంచెం ఈ ప్రొఫైల్ చూడు అని చెప్పి ఫైల్ ఇస్తూ ఉంటే, లేదండి ఇప్పుడు నాకు మూడ్ లేదు, ఇప్పుడైతే నేనేం చూడను అని చెప్పి గుండమ్మ బయటకు వచ్చేస్తుంది. ఇక రూమ్లో పల్లవి ఏమో నిద్రపోతూ ఉంటుంది. పల్లవి రూమ్లోకి ఎవరు చూడకుండా గుండమ్మ వస్తుందన్నమాట. పల్లవి నిద్రపోతూ ఉంటుంది. ఇక పల్లవికి దగ్గరికి వెళ్తుందన్నమాట, ఒక సీజర్స్ ఒక కవర్ తీసుకొని. మరి గుండమ్మ ఆ కత్తిరి అదంతా ఎందుకు తీసుకెళ్ళింది పల్లవి దగ్గరికి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.